నగరంలో లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లు ఇవ్వాలని, అర్హులైన వారికి పెన్షన్లు ఇవ్వాలని, సుందరయ్య కాలనీ కుమ్మర్రేవు ప్రజానీకానికి రోడ్లు డ్రైన్లు నిర్మించాలని, మంచినీటి సౌకర్యం కల్పించాలని తదితర ప్రజా సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం ఏలూరు నగర కమిటీ ఆధ్వర్యంలో స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో గత పది రోజులుగా ప్రజా చైతన్యయాత్ర పేరుతో నగరంలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజానీకం ఎదుర్కొంటున్న సమస్యలపై ధర్నా నిర్వహించి మున్సిపల్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం నగర కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ప్రజానీకం ఎన్నో ఆశలు పెట్టుకున్నారని తెలియజేశారు. అనంతరం సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని కమిషనర్ భానుప్రతాప్కు అందజేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఎం నాయకులు Y S Kanakarao, K Ramanjaneyulu, V V N Prasad, Gottapu Ravikishore, Kandi Viswanatham, M Issaku, B Somaiah, J Gopi, K Vijayalakshmi, G Yesubabu, Mesala Satyanarayana, S Satyanarayana, Ganiganti Koteswararao, D Duryodhana, Challa Paidayya, Regeti Narasimhamurthy, Laddana Satyanarayana తదితరులు నాయకత్వం వహించారు. ప్రదర్శకులు నగరంలో ప్రజా సమస్యలను పరిష్కరించాలని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల వాగ్దానాలు అమలు చేయాలని, లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లు ఇవ్వాలని, అర్హులకు పెన్షన్లు ఇవ్వాలని, సుందరయ్య కాలనీ కుమ్మర్రేవులో రోడ్లు డ్రైన్లు నిర్మించాలని, మంచినీటి సౌకర్యం కల్పించాలని, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని పెద్ద ఎత్తున నినదించారు.
ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ బడ్జెట్ సమావేశాల సందర్భంగా ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఏలూరు నగరంలో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, సమస్యలు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వంలో సమస్యలపైన స్పందించినటువంటి తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం మరి ఈ రోజున అధికారంలోకి వచ్చి పది మాసాలు పూర్తయినప్పుడు కూడా ఈ సమస్యల పరిష్కారానికి సరైనటువంటి చర్యలు తీసుకోవట్లేదు. తక్షణం ఈ సమస్యల పరిష్కారం తీసుకు కృషి చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ఏలూరు నగరంలో టిడ్కో గృహాలు నిర్మాణమై వేల మందికి సంబంధించి ఈరోజు పూర్తయి ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారం రాగానే మేము గృహాలు ఇస్తామన్నారు, మరి ఇప్పటికీ ఇవ్వలేదు. తక్షణమే గృహాలను పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి తక్షణం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే నగరంలో మంచినీటి సమస్య తీవ్రం కాబోతా ఉంది. వేసవకాలం ప్రారంభమైంది. రానున్న రోజుల్లో మరింత తీవ్రంగా ప్రజలు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తక్షణమే యుద్ధ ప్రాతిపదికన మంచినీటి సౌకర్యాన్ని ఆ సమస్య పరిష్కరించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే నగరంలో అనేక చోట్ల రోడ్లు, డ్రైనేజీలు సమస్యలతో ప్రజలు బాధపడతా ఉన్నారు. అన్ని ప్రాంతాల్లో, అన్ని డివిజన్లో, అన్ని పేటల్లో రోడ్లు నిర్మించేటువంటి విధంగా కృషి చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే కుమ్మర్రేవులో ఉన్నటువంటి ప్రజలకి ఇళ్ల పట్టాలు గత పది పదిహేను సంవత్సరాలుగా ఇవ్వట్ల, మరి తక్షణం వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాలి. సుందరయ్య కాలనీలో రోడ్లు లేక, డ్రైనేజ్ లేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు. అలాగే వెంకటాపురంలో ఈ రోజున మంచినీటి సమస్యతో శుద్ధ నీరు తాగలేక ప్రజలు చాలా బాధలు పడుతూ ఉన్నారు. మరి ఇలాంటి అనేక రకాల సమస్యలు నగరంలో ఉన్నాయి. ఈ నగరంలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తక్షణమే పరిష్కరించేటువంటి దిశగా అధికారులు, అధికార యంత్రాంగం కృషి చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.